ఇప్పుడైతే ఒక విషయం అడుగుతాను. నేను ఇటీవలే ఒక ఆయన ఎవరో చెప్పినప్పుడు విన్నాను. ఇప్పుడు ఇతర మతాలలో చూస్తే కనుక ఆ మత పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తుందన్నారు. ఇటు క్రిస్టియానిటీలో కానీ అటు ముస్లిమ్స్లో కానీ వాళ్ళ పెద్దలు ఎవరు చెప్తే అదే, దాని మీద ప్రభుత్వానికి ఏది అధికారం ఉండదు అన్నారు. మన హిందూ ధర్మం ప్రకారం, ధర్మమే అంటున్నా నేను, మతం అనట్లేదు. మన దేశంలో అంటే చాలా మందికి భగవంతుడి మీదే నమ్మకం, భగవంతుడు అన్ని చేస్తాడని మీరు అన్నట్టుగా అర్చకులతోటి అన్ని చెప్పుకుంటారు, కష్టాలు కూడా ఇంట్లో చెప్పుకోని విషయాలు కూడా చెప్తారు. అలాంటిది మీకు ఇట్లాంటి హక్కులు తీసేయడం వల్ల మీరంత సరిగ్గా అంటే మీరు అనుకున్నట్టుగా పనిచేయగలుగుతున్నారండి?
అంత లేదని చెప్పాలి, మా తృప్తికరంగా లేదని చెప్పాలి. ఒక మరి చెప్పట్లేదు తెలియదు, ఒక స్టేజ్లో అయితే మానేద్దామని కూడా అనుకున్నాము. అప్పుడున్న ఈవోలు వాళ్ళందరూ అలా కాదండి వస్తుంటాయని చెప్పి ఏదో అలా కన్విన్స్ చేసి, అంటే అక్కడ ఉండి ఒక పెద్దగా ఉండి ఆ తర్వాత పనిచేసే వాళ్ళలో ఒకళ్ళలాగా ఉండలేక, అలా అని అమ్మవారి సేవ భాగ్యం వదులుకోలేక అలా చేసాను. కానీ నో రిగ్రెట్స్, ఎప్పటికైనా సరే దేని గురించి చింతించేది లేదు. ఆ అమ్మవారు అట్లాగే మమ్మల్ని kanakadurga అంటే కనకదుర్గే.